మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి లిస్టు కష్టం లిస్టు ఒక రోజు ఇది ఐదేళ్ల పరిపాలన ఒక రోజు ఉదాహరణ చూపిస్తున్నా పన్నెండు రెండు రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో మన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు మామూలుగా ఆయన తక్కువ పెడతారు లిస్టు విజయానికి తక్కువ లిస్ట్ ఇది నాలుగు తోమాల సేవ విఐపి ప్రోటోకాల్ పది నార్మల్ విఐపి బ్రేక్లు నలభై ఎనిమిది కళ్యాణాలు ఆరు ఇంత ఉంటే ఇంకా మా అవర్ రోజా వదిలి ఉంటుంది నారాయణ స్వామి మంత్రి ఎంత ఉంటుంది ఇద్దరు ఎప్పుడు ఉంటారు ఈ మాడా వీధుల్లో వెంకటేశ్వర తిరుగుతుల్లో తిరిగి కానీ ఇద్దరు తిరుగుతుంటారు ఇప్పుడు సలవాలు కప్పుకొని వాళ్ళిద్దరు లిస్టు బయట తీస్తాం ఏంటిది ఏదో బస్సులు వేసుకుని తిప్పిట్టాడు జనాల్ని అది బస్సులు వేసుకుని బొంగోట్లు వేయించడం కాదు బస్సులు వేసుకుని దర్శనాలు ఇస్తున్నాడు ఒక మంత్రికి యాభై నాలుగు మంది దర్శనాలు రోజుకి దాంట్లో తోమల సేవ ఎవరు సామాన్య భక్తుడు తోమల చవి చూసేసాండి సార్ మీడియా వాళ్ళు మీరు చూసారా రాజకీయ నాయకులు మేము చూడాలి తిరుపతి స్థానికులు వాళ్ళేలేదు తోమల చౌ చూసి తోమల సేవ రోజుకి నాలుగు ప్రోటోకాల్ బ్రేక్లు ఎవరు వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ అక్కడ చూసిన జనాలు ఎంత లేరు ఊరు ఏంటివి ఎగ్జాంపుల్ ఇవన్నీ చెప్తున్నా కదా ఇలాంటివన్నీ ధర్మారెడ్డి పర్మిషన్ ఇచ్చాడు అడిగితే కేసులు పెడతాడు ధర్మారెడ్డి పేరుతో ఉండవు ఆయన అందరి పేరుతో వాడుకుంటాడు ఆయన పేరు మాత్రం ఆయన పవిత్రతను నిరూపించుకోవడానికి ఆయన శేఖర్ రెడ్డి పేరు ఇంకో రెడ్డి పేరు ఇంకో రెడ్డి పేరు పేరునే రెడ్డి గారి పేరుతో వాడుకుంటాడు తప్ప ఇలాంటివి లిస్టు తీస్తాం బయట మంత్రి రోజా తీస్తాం నారాయణ స్వామి తీస్తాం మంత్రుల చుట్టా తీస్తాం స్థానిక ఎమ్మెల్యే తీస్తాం ప్రతి ఒక్కరిది లిస్ట్ బయట తీసి విచారణ చేపించి వీళ్ళందరికీ ఫోన్లు చేయించి టికెట్లు ఎవరిచ్చారు మేము ఎవరు అన్ని కనుక్కుంటాం ఒక సపరేట్ కమిటీ అయిపోతుంది మీద ఏందండి దర్శాలు మూడు వందల రూపాయల టికెట్ దిక్కులేయండి మనకి తోమాల సేవ వర్త చాక్లెట్ బడ్జెట్ బజ్ చేయండి ఇవన్నీ కరెక్ట్ కాదు ఇక్కడ చాలా అవినీతులు ఉన్నాయి అన్ని బయట తీస్తాం చెప్తున్నాం కదా జనసేన పార్టీ పక్షం తిరుమల పూర్తిగా ప్రక్షాళన చేయబోతున్నాం ఐదేళ్ల అవినీతి అన్ని కూడా ఆపేయబోతున్నాం మంచి పరిపాలనలో భక్తులకి నిజంగా దేవుని దగ్గరగా చూసే బాధ్యత కల్పించే విధంగా రాబోయే కూడా ఉంటుంది తెలియజేస్తాం సీమా ఇంట్రస్ట్రీ మీద సెపరేట్ టెంకర్ సినిమా ఇంట్రస్ట్రీ మీద ఒక